సబ్ కాన్షియస్ మైండ్ అనేది ఎప్పుడు కూడా ఒక సక్సెస్‌గా కారణమవుతుంది. నువ్వు ఒక ఆటో పైలట్‌లో ఏదైనా చేసుకుంటూ పోతున్నావంటే అది సబ్ కాన్షియస్ మైండే కారణం. 100కి 95% శక్తిని ఎవరు వాడుకోవడం లేదండి. వాడుకోకపోవడం వల్ల ఏమైపోతుందంటే వాడు సామాన్యుడిగా ఉండిపోవాల్సి వస్తుంది. నువ్వు కావాలి అనుకుంటే, సక్సెస్ రావాలి అనుకుంటే సబ్ కాన్షియస్ మైండ్ బాగా వాడుకోవాలి. సబ్ కాన్షియస్ మైండ్‌ని నువ్వు ఏది అలవాటు చేస్తే అది నిన్ను అలవాటుగా చేసుకుంటూ పోతది. తాగుడైతే తాగుడు, డబ్బైతే డబ్బు, జబ్బైతే జబ్బు, ఏదైనా సరే అలవాటుగా మార్చేది సబ్ కాన్షియస్ మైండ్. ఈ సబ్ కాన్షియస్ మైండ్ అనేది రాత్రి పగలు పనిచేస్తూనే ఉంటుందండి. పని చేయడం అనేది దాని యొక్క అలవాటు. నిద్రపోయేటప్పుడు కూడా మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. ఈ సబ్ కాన్షియస్ మైండ్‌లోకి ఏదైనా వెళ్ళాలంటే బ్రెయిన్‌లో ట్యూన్ అవ్వాలి. బ్రెయిన్‌లో ట్యూన్ అవ్వాలి. బ్రెయిన్‌లో ట్యూన్ అవ్వడం అంటే నువ్వు దేనికి ట్యూన్ చేస్తావన్నావో అది యాక్సెప్ట్ చేస్తది. ఎఫ్ఎం స్టేషన్ తెలుసు కదా మీకు. ఎఫ్ఎం స్టేషన్ను దేనికి ట్యూన్ చేస్తే ఆ రేడియో తరంగాలు వస్తాయి. టీవీలో ఏ ప్రోగ్రామ్ పెడితే అటు. ఇక్కడ కూడా బ్రెయిన్ ఏంటి, దేనికి ట్యూన్ చేస్తే దాన్ని రిసీవ్ చేసుకుంటుంది. రిసీవ్ చేసుకుని సబ్ కాన్షియస్ మైండ్ రికార్డ్ అయ్యి అది బ్రాడ్కాస్ట్ చేస్తుంది, ట్రాన్స్మిట్ చేస్తుంది. నేను బాగాలేను అనుకున్నాను అనుకోండి, బ్రెయిన్ రిసీవ్ చేసుకుంటుంది, రికార్డ్ చేస్తుంది. అది నమ్మితోటి ఫోకస్ తోటి జరుగుతుంది కాబట్టి ట్రాన్స్మిట్ చేసేతోటి నేను బాగాలేను, బాడీ లాంగ్వేజ్ మాటల్లో కూడా కనిపిస్తుంటుంది. నీకు ఇక్కడ కావాల్సింది ఏంటంటే నీ గురించి నువ్వు రిపీటెడ్గా అనుకునే మాటలన్నీ సబ్ కాన్షియస్ మైండ్లో రికార్డ్ అవుతాయి. అదే విధంగా ట్రాన్స్మిట్ చేస్తుంది. రిసీవర్ కమ్ ట్రాన్స్మిటర్ బ్రెయిన్ అంటే రిసీవ్ చేసుకునేది ఎక్కడికి వెళ్తుంది? సబ్ కాన్షియస్ మైండ్లోకి వెళ్తుంది. ట్రాన్స్మిట్ చేసేది ఏంటి? సబ్ కాన్షియస్ మైండ్ బయటకు వస్తుంది. నేను వెధవని అన్నాను అనుకోండి, రిసీవ్ చేసుకుంటుంది మాటలు. మరి ట్రాన్స్మిట్ చేయలేదా? అవును, నువ్వు వెధవన్నట్టుగా బిహేవ్ చేస్తావు. నేను ఆరోగ్యం బాగాలేదన్నా అనుకోండి, రిసీవ్ చేసుకుంటుంది. నీకు జబ్బు రూపంలో అది బ్రాడ్కాస్ట్ చేస్తుంది. సబ్ కాన్షియస్ మైండ్ బ్రెయిన్ అనేది ఒకదానికొకటి ఒకదానికొక లింక్ అయి ఉంటుంది. నీ ఆలోచనలు, నమ్మకాలు, చదివే చదువులు, తిరిగే తిరుగులు, తాగే తాగుళ్ళు, ఎవ్రీథింగ్ నీ బిహేవియర్ మీద ప్రభావితం చూపుతాయి. కాబట్టి ఈ సబ్ కాన్షియస్ మైండ్ పవర్ కన్నా బాగా ఉపయోగించుకోవాలి అనుకున్నప్పుడు ఏంటంటే నమ్మకం మార్చుకోవాలి, బలమైన కోరిక కావాలి, తీవ్రంగా నమ్మాలి, ఇష్టంతో చేయాలి. ఆటోమేటిక్గా బ్రెయిన్ అంతా కూడా దాంతో నిండిపోయి సబ్ కాన్షియస్ మైండ్లో పూర్తిగా రికార్డ్ అవుతుంది. సబ్ కాన్షియస్ మైండ్ ఆటోమేటిక్గా మిమ్మల్ని ఆ పనులు చేస్తుంది. మొదట మాత్రమే కష్టపడాలి, ఎఫర్ట్, తర్వాత ఆటోమేటిక్గా. కారు ఒకసారి డ్రైవ్ చేసి నేర్చుకున్నాం, కారు ఆటోమేటిక్గా డ్రైవ్ చేస్తాం. సైకిల్ నేర్చుకుంటే సైకిల్ ఆటోమేటిక్గా డ్రైవ్ చేస్తాం. మన కంప్యూటర్లు, సెల్ ఫోన్లు మనకు రావు, నేర్చుకున్నాం, ఆటోమేటిక్గా సెల్ ఫోన్లు కంప్యూటర్లు పనులు చేస్తున్నాం. ఎవ్రీథింగ్ మీ జీవితం సక్సెస్ఫుల్గా ఆటోమేటిక్గా జరగాలంటే సబ్ కాన్షియస్ మైండ్ బ్రెయిన్ బాగా వాడుకోండి. అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో బాగుందని పెట్టండి. Bye, I love you.